Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. ఒక శారీతో 3 layer frock 12 years గర్ల్కి ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియో అనమాట. సో ముందుగా ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో మీకు ఏమన్నా నచ్చినట్టు అనిపిస్తే కమెంట్ చేసి చెప్పండి. చూడండి, శారీ చూపించేసాను కదా ముందు. ఈ శారీలో కింద ఫాల్ కూడా కుట్టేసుకున్నారు వాళ్ళు. నేనైతే ఆ 12 ఇయర్స్ అమ్మాయికి బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను అనమాట. సో బాడీ మెజర్మెంట్స్ టాప్ అలాగే బాటమ్ నేను మీకు క్లియర్గా చూపిస్తాను, రాసుకుంది కూడా. తర్వాత స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లైనింగ్ ఏమో మనం కిందికి బాటంలో అంబ్రెల్లా ఫ్రాక్ తీసుకోవాలి. అలాగే పైన బయట మనం కుచ్చులు పెట్టేది లేయర్స్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే లైనింగ్ కట్ చేసుకుందాం. చూడండి, నేను మీకు ముందు శారీ చూపించాను కదా, దానికి ఫాల్ ఉందన్నమాట. ఆ ఫాల్ తీసేయమని చెప్పాను శారీ తెచ్చిచ్చిన వాళ్ళకి. సో చూడండి, ఫస్ట్ నేను టాప్ ఈ డ్రెస్సులో పైన యోక్ పార్ట్ అంటారు, టాప్ పైన ఉండే యోక్ పార్ట్ ప్రిన్సెస్ కట్ని నేను ఇలా ఫోల్డ్ చేసుకొని 2 ఫోల్డ్ బ్యాక్ ఫ్రంట్ ఇలా ఫోల్డ్ చేసుకున్నాను. చూడండి, మనకు చంక లూజ్ హైట్ ఏమో 13 12 అలా తీసుకున్నాను. హైట్ ఇక్కడ చూడండి 12కి మార్కింగ్ వేసేసుకున్నాను. 13కి ఎక్స్ట్రా క్లాత్ కావాలి కాబట్టి 13 తీసేసుకున్నాను. అలాగే చంక లూజ్ ఇక్కడ షోల్డర్ 6 తీసుకున్నాను, షోల్డర్ విడ్త్. చంక డౌన్ ఏమో 5.5 తీసుకున్నాను. 12 ఇయర్స్ 11 ఇయర్స్ బేబీకి కరెక్ట్గా వస్తుంది. ఆ పాప హైట్ ఉంది కాబట్టి నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను అనమాట. ఇక్కడ చంక లూజ్ నడుము లూజు 5.5 ఉందన్నమాట. నేను షోల్డర్ ఏమో 3 ఇంచెస్కి తీసుకున్నాను. ఈ ఫ్రంట్ గల్ల డౌను 4 ఇంచెస్ అలా తీసుకున్నాను అనమాట. చూడండి, హైట్ ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసుకొని 13 ఇంచెస్కి ఇక్కడ ఈ పాప నడుము లూజ్ అనేది 23 ఉంది అనమాట. ఆ 23ని 4 ఫోల్డ్ చేస్తే ఇక్కడ చూసారా కరెక్ట్ 5.5 అలా వచ్చింది. దాని తర్వాత 1 ఇంచ్ డాట్ పెట్టుకున్నాను బ్లౌజ్కి పెట్టుకున్నట్టు. అలాగే 2 ఇంచెస్ నేను ఎక్స్ట్రా క్లాత్ కోసం. ఇక్కడ చూడండి, చంక దగ్గర కొంచెం లూజ్ అనేది లోపలికి ఒక్క పాదమందం లోపలికి చేశాను.
స్కర్ట్ కాబట్టి 2.5 ఇంచ్ గ్యాప్తో ఇక్కడ కిందికి గ్యాప్ పెట్టేసుకున్నాను. పైన చంక రౌండ్ కూడా కరువు తీసేసి 4 ఇంచెస్ మిడిల్ డాట్కి మార్క్ వేసుకొని చూడండి, ఇలా ప్రిన్స్ కట్ షేప్ అనేది ఇలా అయితే మార్కింగ్ వేసేసాను. చాలా ఈజీ అనమాట. బ్లౌజ్ కాదు కదా, మనము ఎక్కువ విడత అనేది ఇచ్చుకోవద్దు. చిన్న బేబీ కాబట్టి మనకు చెస్ట్ ఏమి ఉండదు కాబట్టి మనం అక్కడ ఓన్లీ ఒక డాట్ వేసినట్టు మాత్రమే మనము స్టిచ్ వేసుకోవాలి, ఎక్కువ పెట్టద్దు అనమాట. ఇక్కడ చూడండి, ఆ డాట్కి గ్యాప్ వదిలేసి ఎక్స్ట్రా క్లాత్ అనేది 2 ఇంచెస్ ఉంచేసి అన్నిటిని పిన్ అనేది పెట్టేసి ఇలా కట్ చేస్తున్నాను. కట్ చేసే ముందు చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర వెనక సైడ్ ఇది బోట్ నెక్ కాబట్టి కరెక్ట్ షోల్డర్ విడ్త్ తీసుకున్నాను కాబట్టి అక్కడ కొంచెం డౌన్ చేశాను. అలాగే ఇక్కడ సైడ్ జాయింట్లో కూడా ఒక హాఫ్ ఇంచ్ పైకి క్రాస్ అనేది తీసాను. మొత్తం కలిసి కట్ చేస్తున్నాను చూడండి, ఇలా కట్ చేసేయాలి. యోక్ పార్ట్ అయితే కట్ చేశాను. తర్వాత కింద బాటమ్ అంబ్రెల్లా కట్ చేస్తున్నాను అనమాట. మనకు శారీ 3 లేయర్స్ కట్ చేసుకోవచ్చు, కానీ బాటమ్ కూడా 3 లేయర్స్ అవసరం లేదు. బాటమ్ 3 లేయర్స్ కుడితే ఫుల్ ఎక్కువ హెవీగా వచ్చేస్తుంది, గేరా కూడా బాగా వస్తుంది. కానీ మనకు అంత అవసరం లేదు, క్లాత్ అనేది ఎక్కువ పడిపోతుంది కాబట్టి ఇదే లైనింగ్ పీస్లో మనం అంబ్రెల్లా కట్ చేసుకున్నామంటే వాళ్ళ హైట్కి తగ్గట్టు దానికి మనము ఈ శారీ లేయర్ని అటాచ్ చేసుకోవాలన్నమాట. పైకి శారీ లేయర్ విడివిడిగా అటాచ్ చేసుకోవాలి. అలాగే అంబ్రెల్లాని పైన, అంబ్రెల్లా క్లాత్ని పైన బాటంకి పైన దానికి యోక్ పార్ట్కి అటాచ్ చేసుకోవాలన్నమాట. సో దీంట్లో ఫ్రంట్ పార్ట్ ప్రిన్స్ కట్ కదా, వీటి వెనక సైడ్ది బ్యాక్ సైడ్ ఇలా అయితే నేను పక్కన తీసి పెట్టుకొని గల్లకు ఒక డిజైన్ అనేది చిన్న స్వీట్ హార్ట్ షేప్లో రౌండ్ అనేది ఇచ్చేసాను అనమాట. ఇది నేను మార్కింగ్ వేసాను కానీ కట్ చేయట్లేదు, రెండుటికి front part back part marking వేసాను కానీ కట్ చేయట్లేదు. ఎందుకంటే మనం శారీ పైన రివర్స్గా పెట్టి కాలర్ నెక్ కుట్టిన తర్వాత రివర్స్ చేస్తామన్నమాట. సో ఈ మిగిలిన దాంట్లో చూడండి, ఈ లైనింగ్ పీస్ అయితే 5 మీటర్స్ ఉందన్నమాట. ఇది మనకు తక్కువ సైజ్ వస్తుందన్నమాట. హైట్ పొడవు అనేది తక్కువగా ఉంటుంది. 5 మీటర్స్ 100కి 5 మీటర్స్ తీసుకొచ్చారు. సో దీంట్లో ఒక 3 మీటర్లు 12 ఇయర్స్ బేబీకి సరిపోయిందనమాట. మిగతా 2 మీటర్లు నేను 6 ఇయర్స్ బేబీకి కవర్ చేయాలి. చూడండి, హ్యాండ్స్ కట్ చేస్తున్నాను నేను ఇప్పుడు. పఫ్ హ్యాండ్స్ చంక లూజ్ అనేది 6 కాబట్టి ఇక్కడ నుంచి 6కి మార్కింగ్ వేసేసుకొని హ్యాండ్ హైట్ 4 అనమాట.
4 ఇంచెస్ నుంచి 2 ఇంచెస్ చంక డౌన్ తీసుకున్నాను. ఈ డౌన్కి ఇక్కడ 1.5 ఇంచ్ స్ట్రేట్గా మార్క్ వేసుకొని ఇక్కడ స్ట్రేట్గా కలిపేసుకొని చిన్న కర్వ్ అనేది హ్యాండ్ కర్వ్ ఎస్ సింబల్ ఆకారంలో నేను ప్రతిసారి బ్లౌజ్కు కట్ చేసినట్టు చేసినట్టే మీకు ఇప్పుడు చెప్తున్నాను చూడండి. ఇలా ఈ చంక డాట్కి కలిపేసుకొని చిన్నగా కర్వ్ అనేది తింపుకోవాలి. ఇక్కడ చేతి రౌండ్ 4 ఉంది, 4కి ఇలా మార్కింగ్ వేసేసుకొని చూడండి ఇలా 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 ఎస్ సింబల్ చిన్నగా స్ట్రేట్గా ఇక్కడ పఫ్ కోసం నేను ఒక 2.5 ఇంచ్ హైట్ తీసుకొని కర్వ్ అనేది తీసాను. సో ఇప్పుడు హ్యాండ్ అనేది కట్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్ని కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి ఏం చేయాలి, బాటమ్ యోక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయాయి. ఇప్పుడు బాటమ్ అంబ్రెల్లా కట్ చేసుకోవాలి. అంబ్రెల్లా కట్ కోసం హైట్ చూడండి, హైట్ నేను కరెక్ట్గా 32 ఇంచెస్ తీసుకోవాలన్నమాట. 32 ఇంచెస్ని ఒక సైడ్ అయితే ఇలా చూడండి, 32 అంటే కరెక్ట్ 32 అంబ్రెల్లా హైట్ రావాలంటే మనం పైన రౌండ్ కట్ చేస్తాం కాబట్టి ఆ రౌండ్ని కలుపుకొని మొత్తం ఒక 40 ఇంచెస్ 42 ఇంచెస్ వరకు పొడవు తీసుకొని ఇలా మన కర్చీఫ్ ఫోల్డ్ చేస్తాం కదా, ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు మనము 32 ఇంచెస్ హైట్ వచ్చే విధంగా అతుకులు పెట్టాలి. దీనికి పన్నా అనేది తక్కువ ఉంటుందన్నమాట ఈ లైనింగ్ పీస్కి. సో ఇక్కడ రౌండ్ మనం కరెక్ట్ మనకు నడుము లూజు 5.5 కదా, సో ఆ 5.5 హైట్ని ఇలా మార్క్ వేసేసి తర్వాత ఈ రౌండ్కి మనం 2 ఇంచెస్ కలుపుకోవాలి కాబట్టి 6 ఇంచెస్ రౌండ్ వచ్చింది. రౌండ్కి 2 ఇంచెస్ కలుపుకోవాలి. 2 ఇంచెస్ కలుపుకోవాలంటే చూడండి ఇక్కడ మనం టాప్ కట్ చేసుకున్నాం కదా, ఆ టాప్కి కరెక్ట్గా నడుము సరిపోతే సరిపోతుందా, సైడ్ జాయింట్లో కూడా క్లాత్ అనేది కావాలి కాబట్టి నేనైతే ఇలా 2 ఇంచెస్ ఇంకా ఎక్స్ట్రా మార్కింగ్ అనేది వేసి ఇక్కడ కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఇక్కడ 32 ఇంచెస్ హైట్ వచ్చిన తర్వాత రౌండ్గా ఈ క్లాత్ అయితే నేను ఇక్కడ అతుకు కోసం మనకు కింద క్రాస్ అతుకులు అనేటివి పడుతున్నాయి. ఒక 3 అతుకులు అనేటివి వచ్చాయి చూడండి. 32 ఇంచ్ ఇక్కడ నుంచి ఇక్కడికి 32 అంటే 35 అలా తీసుకున్నాను అనమాట. చూడండి ఇలా ఖచ్చితంగా చూసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి పెట్టుకుంటూ ఇలా 32 36 అలా రౌండ్గా మీరు ఎంత పెట్టుకుంటారో అంత పైన ఇలా కింద మంచిగా పెట్టుకొని ఇలా డాట్స్ వేసుకోవాలి.
ఇలా చూడండి, ఇలా పెట్టుకోవాలి. 36కి వేసాను నేను రౌండ్ అనేది. చూడండి ఇక్కడ ఇటు సైడ్ ఎంత అతుకులు పడతాయి. క్రాస్ మనకు పన్నా అనేది తక్కువ ఉంటుంది కదా, లైనింగ్ పీస్ పన్నా తక్కువ ఉన్నప్పుడు మనము అతుకులు వేయాల్సిందే. చూడండి మీకు మంచిగా నీట్గా కనిపించడానికి నేను చాలా ట్రై చేశాను. సో కొంచెం కొంచెం మిస్ అయిందనమాట. సో మీరు కామెంట్ చేసి అడగండి, నేను మామూలుగా ఒక పేపర్తో అయినా ఎగ్జాంపుల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ రౌండ్లో ఒక సైడ్ మనకు అతుకులు పడ్డాయి, వెనుక ఒకటే సైడ్ రౌండ్ అనేది వచ్చిందనమాట. సో ఈ అతుకుల కోసం నేను క్లాత్ మళ్ళీ ఇలా అయితే కట్ చేస్తున్నాను చూడండి. కరెక్ట్గా ఇలా పెట్టేసి అతుకు కోసం క్లాత్ అనేది మళ్ళీ అంబ్రెల్లా కట్ కదా, అంబ్రెల్లా కట్ అనేది ఒక రౌండ్ని మనం కర్చీప్ని 4 ఫోల్డ్ ఉంటుంది కదా, స్క్వేర్ షేప్ని కర్చీప్ని మనం ఒక రాంబస్ లాగా ఫోల్డ్ చేసి ఇంకో సైడ్ ఫోల్డ్ చేస్తే మనకు రౌండ్గా కట్ చేస్తే ఎలా వస్తుందో ఇది కూడా అలాగే అన్నమాట. ఫుల్ రౌండ్ గేర, దాన్ని హాఫ్ ఆఫ్ చేస్తే ఒకటి ఫ్రంట్ ఒకటి బ్యాక్ వస్తుందన్నమాట, అంతే, ఇంకేం ఉండదు. సో చూడండి ఇలా ఒక రెండు సైడ్లు ఇలా అతుకు వచ్చింది, ఇంకా రెండు అతుకులు అనేటివి ఇంకో సైడు వచ్చే విధంగా చూడండి ఇలా ఈ అంబ్రెల్లా కట్ లైనింగ్ పీస్ అయితే ఫస్ట్ మనం లైనింగ్ పీస్ అయితే కటింగ్ చేసేసాం. చూస్తున్నారు కదా, యోక్ పార్ట్ ఏమో 13 ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ బాటమ్ అంబ్రెల్లా హైట్ ఏమో 36 అలా కట్ చేశాను అనమాట. హైట్ అర్థమైందా? చూడండి 36 వరకు ఉంది. దాన్ని ఫోల్డ్ చేసేస్తే మనకు మంచిగా 30. చూడండి ఇక్కడ నేను అన్నీ రాసి పెట్టుకున్నాను అనమాట. బాడీ మెజర్మెంట్స్ తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇలా అయితే నేను పిన్ పెట్టేసి దీన్ని అయితే పక్కన పెట్టేసుకున్నాను. స్టిచ్చింగ్ చేసేటప్పుడు అతుకు అనేది వేసేయచ్చు. ఇప్పుడు చూడండి శారీ కట్ చేస్తాను. ఇప్పుడు మనకు ఈ డ్రెస్లో లేయర్స్ కట్ చేయడమే పెద్ద ఇంపార్టెంట్. ఆ లేయర్స్ కట్ చేసేదానికంటే ముందు మనం ఫస్ట్ యోక్ పార్ట్ కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. యోక్ పార్ట్ అలాగే హ్యాండ్స్ చూడండి ఇలా నీట్గా 2 ఫోల్డ్ చేశాను. ఈ పన్నాను 2 ఫోల్డ్ చేసేసి మళ్ళీ ఇంకొక ఫోల్డ్ అనేది చేస్తే మనకు ఇక్కడ యోక్ పార్ట్ అనేది వచ్చేస్తుంది. చూడండి ఈ 12 ఇయర్స్ అమ్మాయి చాలా బక్కగా ఉంది కాబట్టి దీంట్లోనే వచ్చేసింది. దీన్ని అయితే నేను ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. చూడండి ఇలా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత హ్యాండ్స్ కూడా నేనైతే కొంచెం మనం లైనింగ్ పీస్ కంటే బ్లౌజ్ అది కుట్టే శారీ పీస్ కొంచెం ఎక్కువ ఉండే విధంగానే కట్ చేసుకోవాలి. చూడండి హ్యాండ్ కూడా ఇలా కట్ చేసుకొని స్ట్రేట్గా కట్ చేసాను. ఎందుకంటే ఇక్కడ నేను హ్యాండ్ కుచ్చులు అనేటివి పెడతాను. మామూలుగా పఫ్ హ్యాండే కాకుండా ఆ పఫ్కి హైట్కి కిందికి కుచ్చులు అనేటివి పెట్టాలని చూస్తున్నాను. మిగతాది మొత్తం మనం శారీ ఎలా మడత పెట్టేసుకుంటున్నామో అలా మడత పెట్టేసుకోండి.
చాలా ఈజీగా తొందరగా కటింగ్ అయిపోతుంది. చూడండి, మొత్తం శారీ ఎలా కట్ చేసుకుంటున్నామో అలా కట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం మొత్తం శారీని ఫోల్డ్ చేసి మడత పెట్టేసి పెట్టేసుకుందాం. నీట్గా మడత పెట్టుకోవాలి. చూడండి, ఇలా మడత పెట్టేసి పెట్టేశాను కదా.
శారీ మొత్తం 3 లేయర్స్గా కట్ చేశాను కదా. కింది లేయర్ ఏమో 15 ఇంచెస్ తీసుకున్నాను, మిగతా లేయర్స్ 10 10 ఇంచెస్గా హైట్ అనేది తీసుకున్నాను. మనకు మొత్తం బాటమ్ కిందికి 36 ఇంచెస్ వరకు రావాలి కాబట్టి సో నేను మెజర్మెంట్స్ అనేటివి లెక్కలేసుకొని నాకు ఎలా కరెక్ట్గా అనిపిస్తుందో అలా అయితే నేను కటింగ్ అనేది చేశాను. చూడండి, 15 ఇంచెస్కి బాటమ్ కిందికి ఉన్న లేయర్ని 15 ఇంచెస్కి కట్ చేశాను. చూడండి, కరెక్ట్గా 15 ఇంచెస్ తీసేసుకొని ఇలా కట్ చేసేసుకున్నాను. మనము మొత్తం శారీ మొత్తం ఒకసారి కట్ చేసే అవసరం లేదు, ఇలా మంచిగా మడత పెట్టేసుకుంటే సెట్ అయిపోతుంది. 10 ఇంచెస్ కాబట్టి పైన కింద మన కుట్లు వేస్ట్ అయిపోతాయి కాబట్టి 10 ఇంచెస్కి 11 ఇంచెస్కి ఇలా కట్ చేసిన తర్వాత చూడండి, ఇప్పుడు ఈ క్లాత్ కింది బాటమ్ అయితే మొత్తం శారీకి మిగిలిన క్లాత్ మొత్తం కింద బాటంకి వేసాను. ఇప్పుడు ఇలా కట్ చేసుకుంటే 11 ఇంచెస్కి కట్ చేసుకుంది కొంచెం తక్కువ. చూడండి, ఇక్కడ నడుము లూజ్ ఎంత ఉంది మనకు 8 ఇంచెస్ వచ్చింది. ఈ 8 ఇంచెస్కి మనము కొంచెమే కుచ్చులు పెట్టేసుకుంటే 30 ఇంచెస్ వెడల్పుతోటి పొడవుతోటి కట్ చేసేసాను. చూడండి, ఇక్కడ 30కి పెట్టేసి ఇలా అయితే కట్ చేసుకున్నాను. మనకు ఫస్ట్ లేయర్ అనేది ఇలా 30 ఇంచెస్ పొడవుతోటి అంటే కుచ్చులు పెట్టేస్తాం కదా, మిగిలిన క్లాత్ మొత్తం మిడిల్లోది, ఫస్ట్ కట్ చేసింది థర్డ్ది. సో చాలా ఈజీగా స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ చేశాను. మీకు స్టిచ్చింగ్ మంచిగా ఫుల్ వీడియో కావాలంటే నెక్స్ట్ వస్తుందన్నమాట. నేను అన్నిటికీ రాసి పెట్టుకున్నాను. బాటమ్ లేయరు, మిడిల్ లేయరు, అలాగే టాప్ లేయర్ ఇవన్నీ నేను రాసి పెట్టుకున్నాను అనమాట. మీకు ఇంకోసారి అర్థమయ్యే విధంగా చెప్తాను చూడండి. ఇలా స్టిచ్చింగ్ చేయాలి. Thanks for watching. వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి.